తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను దుర్గా. శరీరం ఆరోగ్యంగా ఉండాలంటే విటమిన్స్ చాలా ముఖ్య పాత్ర పోషిస్తాయి. అయితే ఈ విటమిన్స్ ఎలా ఉంటే మంచిది, ఆరోగ్యానికి ఎలాంటి ఫలితాలు ఇస్తాయి అనే విషయాలు వివరించడానికి మనతో ఉన్నారు ప్రముఖ fitness mentor and motivator AnuPrasad గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం విటమిన్స్ అందరికీ నిజంగా ఆరోగ్యంగా ఉండాలి అంటే ఖచ్చితంగా విటమిన్స్ ఉండాలి.
నమస్తే అండి.
మనం లేకపోతే సప్లిమెంట్స్ రూపంలో తీసుకుంటున్నాము, అది ఉంటేనే ఒక ఈక్వల్గా ఉంటుంది బాడీ. సో ఏ విటమిన్స్ ఎక్కువ ప్రముఖ పాత్ర పోషిస్తాయి మన ఆరోగ్యంలో అయితే ఏంటి, ఏవేవి ఫుడ్ తీసుకుంటే ఎక్కువగా మనకి విటమిన్స్ వచ్చే ఛాన్స్?
అంటే యాక్చువల్గా విటమిన్స్లో బి ఫ్యామిలీకి సంబంధించి B12 important అయింది. And D vitamin, vitamin D మన బాడీలో కరెక్ట్గా లేకపోతే అందరికీ ఎక్కువ టెస్ట్ చేయించండి, విటమిన్ D లోపం ఖచ్చితంగా ఉంటుంది.
ఈ మధ్య వింటున్నాం మేడం,
ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే మనం ఎండల్లో తిరగము. ఎండల్లో అంటే మిట్ట మధ్యాహ్నం అని కాదు, ఎర్లీ మార్నింగ్ నీరెండ అంటారు కదా, అది సన్సెట్ ముందు, సన్సెట్ ఆ ఎండ అంటే మన శరీరం బేర్ చేయగలిగిన ఎండకి మనం ఎక్స్పోజ్ అవ్వాలి
లైట్గా ఉన్నప్పుడు.
అది విటమిన్ D అనేది చాలా ఇంపార్టెంట్. విటమిన్ D మన బాడీలో సరిగ్గా లేకపోతే అంట ఒక 50 రకాల ఫంక్షన్స్ జరగవంట, 50. సో విటమిన్ మనం టెస్ట్ చేయించుకున్నప్పుడు ఇది టెస్ట్ చేయించుకోవాలి. విటమిన్ D అందరికీ తెలిసిందే, ఎముకల బలానికి, B12 కూడా అంతే. మనకి రక్తహీనత లేకుండా ఉండడానికి కానీ, మన బోన్ స్ట్రాంగ్గా ఉండడానికి కానీ ఈ విటమిన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. చాలామంది త్వరగా మర్చిపోతూ ఉంటారు, మతిమరుపు ఉంటుంది B12 లోపం వలన, అది కూడా ఉంటుందన్నమాట. సో మన నర్వ్స్ వీక్ అయిపోతాయి అన్నమాట ఆ విటమిన్స్ లేకపోతే. సో మనకి ఈ విటమిన్స్ మనం తినే ఆహార పదార్థాల ఎక్కువ మనం పాలకూరలో B12 ఎక్కువ ఉంటుంది, మిల్క్, కర్డ్, టోఫు అంటే వెజిటేరియన్ అయితే టోఫు అంటారు కదా అది, అలాంటి వాటిల్లో మిల్క్ ప్రొడక్ట్స్లో ఉంటుంది.
తెచ్చుకోవచ్చు,
అదే ఇంక నాన్ వెజ్లో అయితే మీకు తెలియ లివర్ ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి అది కూడా ఎంత తినాలనేది లిమిట్గా తినాలి.
లిమిట్గా తినాలి,
అలాగా అది ఓట్స్లో కూడా ఉంటుంది B12, గోధుమ ఇలాంటి వాటిల్లో, ఇలాంటివి వెజిటేరియన్స్ తీసుకోవచ్చు. అండ్ ఇదేంటంటే విటమిన్ D సన్కి, సన్ వలన మంచిగా త్వరగా వస్తుంది.
ఓన్లీ సన్ వల్లేనా?
అది కూడా ఏంటంటే మనకి ఈ రోజు మనం తిరిగింది, మనం వచ్చింది ఈ రోజు వరకే, మళ్ళీ రేపు మామూలే, రేపు మళ్ళీ మళ్ళీ వెళ్ళాలి విటమిన్ D.
ఫుడ్ ఎలా తీసుకుంటామో డి విటమిన్ కూడా డైలీ డైలీ తీసుకోవాలి.
ఇవి మనం ఇవన్నీ కూడా మనకి సన్ఫ్లవర్ సీడ్స్ అని ఇలాంటి సీడ్స్ కూడా తింటూ ఉండాలి. సన్ఫ్లవర్ సీడ్స్, మళ్ళీ గోధుమ అదేంటి గుమ్మడి గింజలు,
ఈ మధ్య ఎక్కువగా అమ్ముతున్నారు.
అవి బీపీని కూడా కంట్రోల్లో ఉంచుతాయి. నేను రోజు కొంచెం కొంచెం మోతాదులో ఈ నట్స్ ఇవన్నీ తింటాను నేను. పంప్కిన్, సన్ఫ్లవర్ సీడ్స్ ఇవన్నీ తీసుకుంటాను అనమాట, మంచిది చాలా. సో విటమిన్ D అండ్ మనం కాల్షియం ఇవన్నీ కూడా నువ్వులు ఇలాంటివన్నీ చేసుకోమని చెప్పాను కదా.
వీటిలో ఉంటుంది అంటారు.
నువ్వుల పొడి అన్నా చేసుకోవచ్చు, నువ్వుల లడ్డు అన్నా చేసుకోవచ్చు, పల్లీ లడ్డు అన్నా చేసుకోవచ్చు. సో ఇలాంటివన్నీ కూడా
చేసేసుకొని మొత్తానికి ఏదో ఒక రూపంలో విటమిన్స్ లోపలేసేస్తే మెయిన్ అయితే మనకి B12 and D vitamin ఉంటే బాడీ ఫంక్షనింగ్ అంతా.
అది ఏంటంటే మనం టెస్ట్ చేయించుకుని డాక్టర్ సలహాతో అది కూడా కొన్ని రోజుల పాటు విటమిన్ D అనేది ఎప్పుడు కూడా వీక్లీ వన్ ట్యాబ్లెట్ ఉంటుంది, వీక్లీ వన్స్. అలా ఒక 10 వారాలు 15 వారాలు మనకి లోపాన్ని బట్టి డాక్టర్స్ చెప్తారు. సో అది అలా యూజ్ చేస్తే దాన్ని సర్వైవ్ అవ్వాలి.
కానీ ఎక్కువగా అయితే న్యాచురల్ వేలో తెచ్చుకోవడం అంటే
ఇప్పుడు కానీ బట్ చిన్నపిల్లలు పెద్దవాళ్ళు కూడా ఈ రెండు విటమిన్స్ లోపం అనేది చాలా ఎక్కువగా జరుగుతుంది. ఈ పిల్లలు అసలు గ్రౌండ్స్లో ఆడట్లేదు, ఎండల్లో తిరగట్లేదు, ఏసీ రూమ్లో కూర్చుంటున్నారు, మొబైల్స్ పట్టుకుని కూర్చుంటున్నారు, ఫిజికల్ యాక్టివిటీ చేయట్లేదు. ఇవన్నీ కూడా ఫేస్ చేస్తున్నారు కాబట్టి పిల్లలకు కూడా ఈ లోపం అనేది ఉంటుందన్నమాట. వాళ్ళ ఎదుగుదలలో ప్రాబ్లం రావచ్చు, బోన్ స్ట్రెంత్లో ప్రాబ్లం రావచ్చు. సో ఇవన్నీ ఉండాలి అంటే చిన్నపిల్లలకు కూడా విటమిన్ D test చేయించండి, డాక్టర్ సలహాతో ఆ డోసేజ్ అనేది వాడండి.
యాక్చువల్లీ మీరు ఇప్పుడు సన్ఫ్లవర్ సీడ్స్ అంటే నాకు ఐడియా వచ్చింది. జనరల్గా మనం ఆయిల్స్ ఎక్కువ వాడుతుంటాము. అయితే అసలు ఏ ఆయిల్ మంచిది? కొంతమంది ఏమో హార్ట్ స్ట్రోక్ రాకుండా ఉండాలంటే సన్ఫ్లవర్ వాడాలి, నువ్వుల నూనె అంటారు, ఆలివ్ అంటారు, కొబ్బరి నూనె అంటారు. అసలు మనకి మంచిగా బాడీకి ఏ ఆయిల్ వాడితే కరెక్ట్ విటమిన్స్ కానీ మనకి ఫ్యాట్ మంచి ఫ్యాట్స్ కానీ ఏవి వాడితే అందుతాయి అంటారు?
అంటే ఏ ఆయిల్ వాడినా కానీ లిమిట్గా వాడాలి, ఒక స్పూన్ రోజు మొత్తానికి ఉండేలాగా చూసుకోవాలి. అంటే నేనైతే వాడేది నేను పట్టించి తెచ్చుకుంటాను, నువ్వుల నూనె కానీ పల్లి నూనె కానీ, అది మంచిది. అండ్ ఆలివ్ ఆయిల్ కూడా, కోకోనట్ ఆయిల్ రెండు కూడా మంచిదని అంటున్నారు చాలామంది. సో అవి యూజ్ చేయొచ్చు, మేగడ యూజ్ చేయొచ్చు, ఘీ వాడుకోవచ్చు.
నెయ్యి, గీ,
ఏదైనా సరే లిమిటెడ్గా వాడుకుంటే ఏం ప్రాబ్లం.
వీటిలో మంచి కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటుందంటారా మేడం?
యా, గుడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది.
ఓకే, అంటే జనరల్గా ఈ మధ్య అందరైతే సన్ఫ్లవరే వాడుతున్నారు. ఇక దానిలో కూడా నార్మల్ గానే ఉంటుందా కొలెస్ట్రాల్ మేడం?
అంటే సన్ఫ్లవర్ కన్నా ఇవి పట్టించుకున్న నూనెలు అయితే కొంచెం కాల్షియం ఇవన్నీ కూడా బాగుంటుంది. ప్లస్ రేట్ ఎక్కువైనా సరే మన హెల్త్ తర్వాత మనం హాస్పిటల్స్కి మనీ లక్షలు లక్షలు తగలబెట్టుకునే కన్నా ఈ రేట్ ఎక్కువైనా సరే ఇలాంటి ఆయిల్స్ మనం పట్టించుకుని కేజీకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. బట్ అందులో అన్నీ కల్తీ ఉంటాయి కాబట్టి మనం పట్టించుకుని దగ్గరుండి తెచ్చుకుని వాడితే మంచిది.
ఇంతకుముందు ఇలాగే వాడేవాళ్ళు కదా మేడం, అందరు పట్టించు.
అవును.
అయితే మేడం ఇంకొకటి, బాడీ అసలు డీటాక్స్ అవ్వాలంటే అసలు ఎలా అవ్వాలి? అందరూ చాలా మంది ఈ మధ్య కాలంలో ఎక్కువగా సెర్చ్ చేస్తున్నారు దాని గురించి, ఎలా చేస్తే బాడీ డీటాక్స్ అవుతుంది?
యాక్చువల్గా డిటాక్స్ మీన్స్ మన బాడీలో ఉన్న వేస్టేజ్ అనేది బయటకు వెళ్ళిపోవాలి. మనం తిన్నది చెప్పాను కదా, ఎర్లీ మార్నింగ్ మోషన్ అనేది అయిపోవాలి. సో మనం ఏం చేయాలి, దానికి చాలామంది ఇబ్బంది పడతారు. ఎర్లీ మార్నింగ్ చాలామంది మోషన్ అవ్వదు, ఇబ్బంది పడతారు. Because of వాళ్ళ బయట ఫుడ్ ఏంటి కానీ, లేట్ నిద్ర కానీ, లైఫ్ స్టైల్ కానీ, ఇవన్నీ కూడా కౌంట్ అవుతుంది. బట్ వాటర్ ఇంటేక్ ఎక్కువ తీసుకోవాలి. ఇందాక చెప్పాను వాటర్ ఎంత తీసుకోవాలనేది. వాటర్ ఇంటేక్ ఎక్కువ తీసుకోవాలి. లేచిన వెంటనే వామ్ వాటర్ ఒక 2 గ్లాసెస్ అయినా వామ్ వాటర్ తీసుకోండి, గోరువెచ్చని నీళ్ళు. నేనైతే ఉసిరి రసం కలుపుకుని తాగుతాను నేను.
ఉసిరి రసం.
ఒకరోజు ఉసిరి కలుపుకుని తాగుతాను. ఒక్కొక్కసారి వాము జీలకర్ర ఉండదు కదా, సోంపు, వాము జీలకర్ర సోంపు లైట్ ఫ్రై చేసి నేను పౌడర్ చేసి పెట్టుకుంటాను అనమాట. పెట్టుకుని అది వాటర్లో మిక్స్ చేసుకుని తాగుతాను. దానివల్ల ఏంటంటే గ్యాస్ట్రిక్ లేకుండా ఉంటుంది, స్టమక్ బ్లోటింగ్ లేకుండా ఉంటుంది, ఇండైజెషన్ లేకుండా, అదంతా మన ఇంటర్నల్ హెల్త్ అనేది బాగుంటుంది. బట్ మళ్ళీ మనకి ఇలాగ మార్నింగే మోషన్ అవ్వాలి, అది డిటాక్స్ అయిపోవాలి అనుకుంటే మీరు నైట్ పడుకునేటప్పుడు పుదీనా ఉంటుంది కదా, వాటర్లో పుదీనా, అల్లం, లెమన్ స్లైసెస్ తొక్కలతోనే కడిగేసుకుని తొక్కలతోనే సన్నగా కట్ చేసుకుని లెమన్, అల్లం
ఓకే. పుదీనా, అల్లము, లెమన్ కట్ చేసుకొని వేసుకొని
నైట్. కొంతమంది కావాలనుకుంటే ఇవి కూడా యాడ్ చేసుకుంటారు, అవి చియా సబ్జా అవి యాడ్ చేసేసుకుని కీరా స్లైసెస్ ఇవన్నీ వాటర్లో పెట్టేసుకొని రోజంతా తాగినా ఏం కాదు.
సబ్జా నైట్ నానబెట్టేస్తే ఇంకేమి చేయనవసరం లేదు, మార్నింగ్ తాగేయటమే డైరెక్ట్.
మార్నింగ్ అలాగే తాగగలిగితే రోజంతా తాగినా చాలా చాలా బాగుంటుంది, స్టమక్ తేలిగ్గా ఉంటుంది. లేదా మేము రోజంతా తాగలేము అనుకుంటే ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే ఒక 2 గ్లాసులు తాగేయండి, మంచి డిటాక్స్. లేకపోతే ఫ్రూట్ డిటాక్స్ కూడా ఉంటుంది, ఆరెంజ్ కానీ పైనాపిల్ కానీ ఇలాంటివన్నీ వాటర్లో వేసి పెట్టేది. డిటాక్స్ ఏంటంటే వాటర్లో వేసి పెట్టడం వలన దానిలో ఉండే విటమిన్స్ ఇవన్నీ ఇందులోకి వస్తాయి. మనం ఆ వాటర్ రోజంతా, ఇప్పుడు చూడండి స్టార్ హోటల్స్లో పెడుతున్నారు, మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారో లేదో, కీరా, క్యారెట్, లెమన్ ఇవన్నీ వేసేసి ట్యాంక్ పెడుతున్నాడు, అందరూ అవి తాగుతున్నారు. అవి అన్నీ డిటాక్స్ వాటర్స్ అనమాట.
ఓకే, అంటే వీటి గురించి మనం ముందే నైట్ పెట్టుకుంటే ఇంకా బాగా వాటర్లోకి
నైట్ పెట్టుకుంటే ఎఫెక్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఇప్పుడు సమ్మర్ కూడా వస్తుంది కాబట్టి ఇది చాలా మనకి అంటే బాడీని డీహైడ్రేషన్, సో బాడీకి ఇలా డీహైడ్రేషన్ అవ్వకుండా ఇలాంటి వాటర్ తాగడం వలన డీహైడ్రేషన్ నుంచి కాపాడుకోవచ్చు, ప్లస్ మనకి ఇలా డిటాక్స్ కూడా అవుతుంది.
అంటే నార్మల్ వాటర్ కన్నా ఇదైతే ఇంకా డిహైడ్రేట్ అవ్వకుండా ఎక్కువ చూసుకుంటుంది అంటారా మేడం? ఓకే. యాక్చువల్గా ఇది చాలా మందికి డౌట్ ఉంది, ఈ మధ్య ఫాలో అవుతున్నారు. కానీ మీరు అంటున్నారు ఏంటంటే డైలీ ఒకటే ఫాలో అవ్వకుండా
ఇలా వేరియేషన్స్ మనం ఫ్రూట్స్ వేసుకోవచ్చు, వెజిటబుల్స్ వేసుకోవచ్చు, ఇలాంటివి వేసుకొని మనం తాగొచ్చు.
ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి తాగడం వల్ల ఇంకా మిగతా బాడీలో ఏమన్నా
అవును, మన అంటే మలినాలు, వేస్టేజ్ అంటే మలినాలు బయటకు వెళ్ళిపోతాయి అనమాట, మనకి హెల్త్ బాగుంటుంది.
యాక్చువల్గా అది వెళ్తేనే ముందు ఆరోగ్యంగా ఉంటుంది, స్టార్టింగ్ అక్కడి నుంచే అవుతుంది.
ఎస్, మన గట్ హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది.
ఎస్ మేడం, ఎగ్జాక్ట్లీ. నిజంగా చాలా చక్కగా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మేడం. మీరు చెప్పేవన్నీ కూడా ఎక్కువ న్యాచురల్ టిప్స్ ఎక్కువ ఉన్నాయి. సో అందరు ఈజీగా ఫాలో అయిపోగలుగుతారు, మనం ఏదో బయటికి వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరం ఏమీ లేదు.
అవును, పైసా ఖర్చు లేకుండా మన కిచెన్లో ఉన్న వాటితోనే మనం అన్నీ చేసుకోవచ్చు మన ఆరోగ్యాన్ని.
ఎస్ మేడం, నిజంగా చాలా చక్కగా వివరించారు. Thank you so much madam.
నమస్తే.